నమస్కారం ఎన్ఎస్ టీవీ న్యూస్ కి స్వాగతం నా పేరు సంధ్య ఇక వార్తల్లోని ముఖ్యాంశాన్ని చూద్దాం జాతీయ కాంగ్రెస్ పార్టీపై కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి బీసీలకు ఇచ్చిన హామీ మేరకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిదేనని జస్టిస్ ఈశ్వరయ్య అన్నారు బీసీలను సంఘటితం చేసి జనాభా ప్రతిపాదికన రిజర్వేషన్లు సాధించుకునే దిశగా ఈ నెల పదిహేనున కామారెడ్డిలో సభ నిర్వహించబోతున్నట్లు తెలిపారు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన సమితి చైర్మన్ జస్టిస్ ఈశ్వరయ్య జిల్లా కేంద్రంలోని ఆర్ అండ్ బి అతిథి గృహంలో మీడియా సమావేశం నిర్వహించారు చేయకుండా ప్రధానమంత్రి దగ్గర పోయి మనకు కొట్లాడకుండా అట్లనే పార్లమెంట్రీని దద్దరింపజేయకుండా వంద పైన కాంగ్రెస్ ఎంపీలున్నారు రెండు వందల మొత్తం ఇండియా గఢబంధ అనుకుంది లాస్ట్ సెషన్లో రాహుల్ గాంధీ లేపలేదు లేకపోతే రేవంత్ రెడ్డి పోయి రాహుల్ గాంధీతో మాట్లాడి మరి అక్కడ లేపినేయలేదు కాబట్టి ఇక్కడ ఏదో మోసం జరుగుతుంది దగ జరుగుతుంది కుట్ర జరుగుతుంది నైన్త్ షెడ్యూల్ ఒకటే సరేనేమని మేము చెప్తుంటే మాలో కొన్ని సంఘాలు ఈశ్వరే జస్టిస్ ఈశ్వరయ గారే నా పెద్ద మేధావి మాకు కూడా రాజ్యాంగం తెలుసు మేము కూడా లా చదువుకున్నాము ఇస్తే సరిపోతుందని బీజేపీ ప్రోత్సహించిన సంఘము కాంగ్రెస్ పోర్చిచ్చిన సంఘాలు మామలు క్రిటిసైజ్ చేసినారు ఇది నిలవదు అని అని చెప్పాను నువ్వు వంద మంది అడ్వకేట్ జనరల్ పెట్టినా కపిల్ సిబ్బల్ని పెట్టినా అభిషేక్ సింగ్ని పెట్టినా లేకపోతే హరీష్ సాల్వేని ఎంతమందిని పెట్టినా కూడా ఇది చట్ట ప్రకారం లేదు అనంటే ఈయన చట్ట ప్రకారం లేదని ముందుగానే చెప్తున్నాడు జోషము అవునాయా నేను చట్టం రా అనుభవం ఉన్నవాడిని రాజ్యాంగం చదివినవన్నీ నాకు కోర్టుల జడ్జి అవన్నీ నేను ఇట్లనే చెప్పాను ధైర్యంగా నేను అన్న ప్రకారమే ఏదైతే పంచాయతీ రాజ్ యాక్ట్ అమెండ్ చేసినో టూ సిక్స్టీ ఎయిట్ అది చెల్లది అన్నారు తర్వాత జివో ఇచ్చినారు ఆ జివో జివో ఎంఎస్ నెంబర్ నైన్ ఇస్తే అది ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్లకు వ్యతిరేకము ఇది చెల్లదు అని స్టే ఇస్తే దాని మీద సుప్రీంకోర్టు పోయినారు నేను వెళ్ళిన సుప్రీంకోర్టుకి వెళ్ళాల్సిన అక్కర్లేదు బీసీలందరూ నేను బీజేపీ ఇంప్లీట్ చేయలేదు బీఆర్ఎస్ ఇంప్లీట్ చేయలేదు బీసీ సంఘాలు ఇంప్లీడ్ చేయాల్సిన అక్కర్లేదు ఇది మాకు మోసం చేసే దగ్గ అని చెప్పాను నేను అది కాబట్టి అయినా కూడా అది కొట్టేసారు కొట్టేసినాక ఇప్పుడు మా యుద్ధము మేము కాంగ్రెస్ ఏదైతే చీఫ్ మినిస్టర్ ఉన్నాడో రేవంత్ రెడ్డి గారు ఇక్కడ కామారెడ్డి డిక్లరేషన్ మరి సిద్ధరామయ్య వారు డిక్లేర్ చేసినారో మీరు ఫార్టీ టూ పర్సెంట్ నైన్త్ షెడ్యూల్ పెట్టే పెట్టించే బాధ్యత మీ మీద ఉంది కాబట్టి మీరు ఎటువంటి ప్రెషర్ ట్రాక్టర్ చేస్తారో ఇప్పుడు వచ్చే శీతాకాల సమావేశంలో రాహుల్ గాంధీ ద్వారా లేపిస్తారా ఇండియా గటబంధన్ మొత్తం రెండు వందల నలభై మంది ఎంపీలతోని మొత్తం పార్లమెంటు దద్దరింపజేస్తారా లేకపోతే పార్లమెంటుని ముట్టడిస్తారా లేకపోతే మొత్తం తెలంగాణ రాష్ట్రం బంద్ అంటే మొత్తం బందే స్టాండ్షీల్ చేస్తారా కేంద్ర సంస్థలన్నీ బంద్ చేస్తారా ఎట్లా చేస్తారో వాళ్ళ మీద ప్రెషర్ పెట్టడానికి మాత్రమే ఈ కామారెడ్డి డిక్లరేషన్ కామారెడ్డి ఇక్కడ పట్టణంలో జరిగింది కాబట్టి మేము పదిహేను తారీఖు నాడు ఫిఫ్టీన్త్ నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇదే కామారెడ్డిలో సత్య కన్వెన్షన్ హాల్ బుక్ చేసినాము ఇంకా అది చాలకపోతే పక్కా ఇంకా ఎల్ఈడీలు పెట్టి కూడా మేము పెడతాము కాబట్టి దానికి సన్నాహక సమావేశం జరపడానికి ఈరోజు కామారెడ్డిలో వచ్చినాము మిత్రులు స్టేబిలాస్లు పాత్రికేయులు ఇంత పెద్దగా వస్తారని నేను అనుకో అనుకోలేదు కాబట్టి దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఇది నూటికి నూరు బాళ్ళు సక్సెస్ అయ్యి ఒక రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి ఒక సంకేతం వెళ్ళి ఈ ప్రజా ఉద్యమం ఆగదు ఈ యుద్ధం ఆగదు ఈ ఫార్టీ టూ పర్సెంట్ మేము చేయకపోతే మొదలికే మోసం వస్తుంది బీసీలందరూ ఒకటైతే రాజ్యాధికారం పొందుతారు వాళ్ళే పంచాయతీ బోర్డు మెంబర్లు అవుతారు మన అట్లనే పంచాయతీ గ్రా పంచాయతీ సమితిలకు జిల్లా పరిషత్తులకు ఎమ్మెల్యేలకు ఎంపీలకు మన రాజ్యసభలకు అధికారము మార్పు రాబోతుంది ఒక పెద్ద రివల్యూషన్ రాబోతుంది అని వాళ్ళు గుర్తించినట్లయితే అది నైన్త్ షెడ్యూల్లో బీజేపీ అడ్డుపడది రేవంత్ రెడ్డి గారు కొట్లాడతారు అని మేము ఈ సదుద్దేశంతో బీసీలందరి ఐకమత్యం చేయడానికి ఎస్సీ ఎస్టీ ఓబీసీలు నేను ఒక నేషనల్ కమిషన్ చైర్మన్గా చేశాను మా దగ్గర డినోటిఫైడ్ ట్రైబ్స్ ఉన్నారు డీనోటిఫైడ్ వాండరింగ్ క్లాస్ బెగింగ్ క్లాసులు ఉన్నారు ఫిఫ్టీ పర్సెంట్ బీసీ లిస్టులో ఉన్నారు ఫిఫ్టీ పర్సెంట్ ఎస్సీ ఎస్టీ లిస్టులో ఉన్నారు ఎస్సీ ఎస్టీలో కనీసం జనాభా ప్రాతిపాదకమైన రిజర్వేషన్ దొరుకుతుంది కానీ బీసీలో ఉన్న మోస్ట్ బ్యాక్అప్ క్లాసెస్ డిఎన్టీస్కు మాత్రం ఇంకా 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 అడుగుతైన వాళ్ళుగానే ఉన్నారు దేశ దిమ్మరలుగానే ఉన్నారు సంచార జాతులు ఉన్నారు కాబట్టి వాళ్లకు ఎవరెంతనో జనాభా వారికి అంతా వాటా రావాల్సిందే ఈ రాజ్యాంగం ప్రకారం అందరికీ హక్కు ఉంది అని మేము చైతన్యం పరచడానికి ప్రజలని గ్రామ గ్రామానికి వెళ్ళి ఈ ప్రచారం చేసి రాజకీయ చైతన్యం తెచ్చి వాళ్ళ రిజర్వేషన్స్ ఇస్తే సంతోషం ఇవ్వకపోతే మొత్తానికే మీకు వస్తుంది మేము ఒకరోజు మీకు రిజర్వేషన్స్ ఇవ్వాల్సిన వస్తుంది తమిళనాడులో ఎట్లయితే ఉందో అక్కడ లోకల్ బాడీస్లో రిజర్వేషన్స్ లేవు వాళ్ళు పది పర్సెంట్ ఉంటే మా వాళ్ళు అడిగినారు మీరు పది పర్సెంట్ అడుక్కొని మీకు ఇస్తామని ఆ పదిహేను పర్సెంట్ కూడా రావట్లేదు ఆ గతి ఇక్కడ తెలంగాణలో కూడా పడుతుందని ఈ యొక్క పాలక వర్గాలకి అగ్ర కులాలకి మేము హెచ్చరిక చేయడానికే ఈ కామారెడ్డి సభ పెట్టడానికి ఈ సన్నాహక సమావేశం ఈ ముందుకు రావడానికి జరిగింది మీరేమన్నా ప్రశ్నలు రెడ్డి గారు హానెస్ట్ సిన్సియర్ ప్రయత్నం ఏం చేయలేదు ఎందుకంటే ఆయన ప్రధానమంత్రిని కలిసి దీని మీద రిప్రజెంటేషన్ చేయలేదు లేకపోతే కాంగ్రెస్ అధినాయకుడు రాహుల్ గాంధీ పార్లమెంట్లో లేపలేదు ఇండియా గటబంధన్ ఈ విషయం లేపలేదు కాబట్టి బీజేపీకి చిత్తశుద్ధి లేదు కరెక్టే ఎందుకంటే ఈ క్రెడిట్ అంతా కాంగ్రెస్కి పోతుంది కాబట్టి వాళ్ళ అడగక ముందే ఏదో తూతూ మంత్రం అని అసెంబ్లీలో పాస్ చేసిన మాత్రం చేసినంత మాత్రాన మేమెందుకు చేయాలా ఈ ఒక్క రాష్ట్ర విషయమే కాదు ఇది మిగతా రాష్ట్రాలు కూడా లేస్తాయి కాబట్టి మాది ఒక నెచ్చనొప్పి వస్తుందని బీజేపీ కూడా చిత్తశుద్ధి లేకుండా బీజేపీ ఎప్పుడు బీసీల పార్టీ కాదు ఎప్పుడు బీసీలకు చేయలేదు బీజేపీ చేసిన అన్యాయం అసలు ఏ కాంగ్రెస్ ఇన్ని సంవత్సరాలు చేసింది మళ్ళీ ఇప్పుడు రాహుల్ గాంధీ గారు రియలైజ్ అయ్యి నేను రాహుల్ గాంధీ గారితో కలిసి నేను చెప్పినాను అన్ని సిద్ధాంతాలు అవుట్డేట్ అయిపోయినాయి హిందూ ముస్లిమ్స్ ఆర్ఎస్ఎస్ బిషా అయింది కాంగ్రెస్కి ఒక ఇదమిద్దమైన సామాజిక సిద్ధాంతం లేదు కాబట్టి కాంగ్రెస్ పదవి కోల్పోయింది అట్లనే లోకల్ పార్టీస్ సిద్ధాంతం లేదు ఫెయిల్ అయినాయి కాబట్టి ఇప్పుడు సామాజిక న్యాయం ఒక్కటే సిద్ధాంతం రాజ్యాంగం ఒకటే సిద్ధాంతం అంబేద్కర్ రాసినటువంటి యొక్క ఈ సంవిధానమే ఒకటే సిద్ధాంతం అది ముందుకు తీసుకెళ్లాలని నేను రాహుల్ గాంధీ గారితో గంటసేపు వారికి నేను ఒక నాకు తెలియదు ఆయన నలభై సంవత్సరాలను తీసుకొని పోయిన నాకు తెలుసుకోవాలని ఉంది అన్నప్పుడు నేను చెప్పిన మాటలే ఆయన భారత జోడో యాత్రలా పదే పదే చెప్పడం జరిగింది అట్లనే బీజేపీ కూడా నేను ప్రధానమంత్రితో కలిసి మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసులకు న్యాయం లేదు మీరు వర్గీకరణ చేయాలా కులగలను చేయాలా ప్రజాస్వామ్యంలో అందరికి ప్రాతినిధ్యం కల్పించాలా అని అన్నప్పుడు ఉత్తరప్రదేశ్లో కొన్ని వాళ్ళకు ఆశ పెట్టి అక్కడ కూడా మోసం చేసినారు కాబట్టి ఏ పార్టీలు మావి కావు కాబట్టి బీసీల పార్టీలు వచ్చినప్పుడే తమిళనాడు లాగా బీసీలు అందరికీ న్యాయం కావాలంటే ఈ ఉద్యమం లేస్తే ఈ తెలంగాణలో కూడా ఒక పెద్ద ఒక పొలిటికల్ పోలరైజేషన్ వేసి మా వాళ్ళకి అధికారం రావడానికి ఇక్కడ ఆస్కారం ఉందని నా యొక్క नायक एक फिलासफी नायक सिद्धांत तो.